ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో జెండా వందనం చేయడం అనేది ఖచ్చితంగా చేసి తీరాలి నియమ నిబంధనలకి అనుగుణంగా. ప్రత్యేకంగా ఇక్కడికి నేను డిఈగా వచ్చిన దగ్గర నుంచి ప్రతిసారి కూడా, అంటే ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం రోజున, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం రోజున కంటిన్యూస్గా ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఈ యొక్క సబ్ డివిజన్ ఏలూరు జిల్లాకు సంబంధించిన మైనర్ ఇరిగేషను, అదేవిధంగా మీడియం ఇరిగేషన్కి సంబంధించి వర్క్స్ ఏవైతే నిర్వహణ జరుగుతుందో వాటిని ఇన్స్పెక్షన్ చేసే అథారిటీలో ఉన్నాము. ఖచ్చితంగా అంటే ఎక్కువ సిబ్బంది ఉండరు, కేవలం ఏఈలు మాత్రమే, ఒక డిఈ ఏఈలు మాత్రమే, అదేవిధంగా క్లరికల్ కేడర్ మాత్రమే ఉంటారు. రెగ్యులర్లో లాగా ఇక్కడ ఓఎన్ఎం సంబంధించిన సిబ్బంది ఎక్కువ మంది ఉండరు, అందుకే తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఈ తక్కువ మందితోనే అదేవిధంగా సామాజికవేత్తలైన కొంతమంది ప్రముఖులు పిలిచి ప్రతిసారి కూడా ఇటువంటి వేడుకలు జరపడం అనేది పరిపాటిగా ఉంది. దీన్ని అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని నా యొక్క ఆహ్వానం మేరకు ఎవరిని ఆహ్వానిస్తే వారిలో 90% ఖచ్చితంగా విచ్చేస్తామన్నారు. వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా, అంటే ప్రతి వేడుకకి కూడా రిటైర్డ్ ఎస్సీల్ని, ఈల్ని, అదేవిధంగా ప్రముఖ సామాజికవేత్తల్ని పిలవడం అనేది జరుగుతూ ఉంది. ఇందాక పెద్దలు గమనించి చెప్పడం జరిగింది. ఈసారి పెద్దలు అదేవిధంగా 100కి 100% నిజాయితీ పరులు, మచ్చలేని మనిషి, అదేవిధంగా తనకు ఉన్న సర్వస్వాన్ని కూడా ఈ సమాజ హితం కోసమే కేంద్రీకరించి, అదేవిధంగా తను ఎలక్షన్స్లో పోటీ చేసినప్పుడు కార్పొరేట్ రంగంలో అత్యున్నత స్థాయిలో ఉన్నవాళ్ళు, అత్యంత ధనాన్ని కలిగిన వాళ్ళు పోటీ చేస్తే ఆ పోటీలో కూడా నెగ్గగలిగారు. అంటే కోట్లాది రూపాయల కంటే కూడా ఒక వ్యక్తి చేసిన సేవలు అనేవి ఆ వ్యక్తిని మహాశక్తిగా మారుస్తాయి అన్న విధానాన్ని సమాజానికి తెలియజెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఆ రోజు సంచలనం అయింది. ఆర్ఎస్ఆర్ మాస్టర్ గారు ప్రముఖ సంఘ సేవకులు. ఈ రోజుల్లో గాంధీ మహాత్ముడు, బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చి ఎలక్షన్స్లో పోటీ చేస్తే ఖచ్చితంగా 100కి 100% డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. ఇటువంటి సందర్భంలో ఆర్ఎస్ఆర్ మాస్టర్ గారు శాసనమండలి సభ్యులుగా పోటీ చేసినప్పుడు ఒక సంచలనం అనమాట అది. ఆ సంచలనాత్మకంలో కూడా అందరూ కూడా ఉద్వేగభరితంగా ఎదురు చూస్తూ ఉన్నాం. మాస్టర్ గారు గెలవకపోతే ఈ సామాజిక సేవలకి, తన జీవితాన్ని మొత్తానికి కూడా విద్యార్థి లోకానికి, అదేవిధంగా వైద్య రంగానికి అంకితం చేసి ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా కూడా ముందు వెళ్ళి నిలబడేవాళ్ళు. ఆ సందర్భంలో మాస్టర్ గారు అనేక సార్లు వారిపైన పోలీస్ కేసులు పడి, అదేవిధంగా ఒక దోషిలాగా కోర్టులోకి వెళ్ళి బోన్లో ఇలా నిలబడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మాస్టర్ గారిని మోసం చేయడం చాలా ఈజీ. దీన్ని కనిపెట్టిన కొంతమంది మాస్టర్ గారిని అనేక రకాలుగా, అంటే అప్పులు తీసుకుని మాస్టర్ గారి చేత సెక్యూరిటీ పెట్టి చేసుకోవడం, లేకపోతే ఒక అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టించుకోవడం, ఇవన్నీ ఎన్నో చేశారు. చేస్తే అలా బోన్లు కూడా నిలబడ్డారు. కానీ ఈ రోజున 75 సంవత్సరాల వయసులో కూడా చాలా ఒక రకంగా చెప్పాలంటే ధైర్యంగా ఆరోగ్యంగా ఉన్నట్టు చెప్పాలి. కాబట్టి ఈ రోజున లోకేష్ బాబు గారు మన RSR master గారిని గుర్తించి విద్యా కమిటీలో స్టేట్ లెవెల్లో ఒక మెంబర్ని చేశారంటే వారి నిజాయితీకి అదే నిదర్శనం. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే ఎవరైతే పదవిలో ఉన్నారో, అధికారంలో ఉన్నారో వారికి మాత్రమే ప్రాముఖ్యతని ప్రాధాన్యత ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. అందుకనే మా కార్యాలయంలో లాస్ట్ టైం అయితే మా సబ్ డివిజన్లో పనిచేసిన సీనియర్ అసిస్టెంట్ వారు, అంటే చాలా చిన్న కేడరు, సీనియర్ అసిస్టెంట్ వారిని ఇక్కడ పిలిచి వారి భార్యాభర్తల్ని వారిని గౌరవించి సన్మానించి వారి చేత జెండా వందనం చేయించడం పంపించడం జరిగింది. అయితే నా ఆలోచన ఏంటంటే ఎవరైతే సమాజంలో మంచి కార్యక్రమాలు చేసి సమాజం చేతే విస్మరించబడతా ఉన్నారో అటువంటి వారిని గుర్తించి ఇటువంటి మహోన్నతమైన దినోత్సవాల రోజున వారికి ప్రాధాన్యత ఇచ్చి సమాజానికి వీళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి గుర్తు చేయాలనేది ఒక కాంక్ష. ఆ కాంక్షలో మా సీనియర్ అసిస్టెంట్ గారు కుమార్ గారు, మా ఏఈ గారు మాధవరావు గారు, అదేవిధంగా ఏఈ తేజ గారు, అదేవిధంగా ఎస్ఎల్లా గారు, ఇంకొక ఏఈ గారు మిథిలేష్ గారు, వారు అత్యంత పరిస్థితుల్లో బయటకు వెళ్ళడం జరిగింది. వారు అనేక మంది సహకారం అందిస్తూ ఉన్నారు. మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా పెద్దలు గుబ్బల నాగేశ్వరరావు గారు అండదండలుగా నిలుస్తారు. అదేవిధంగా మేము ఫ్రీ కోచింగ్ అంటే సివిల్ సర్వీసెస్కి అదేవిధంగా అనేక గ్రూపులకి ఫ్రీ కోచింగ్ ఇచ్చినప్పుడు దాని కోఆర్డినేటర్గా ఉంటున్న విజిటింగ్ ప్రొఫెసర్ గారు పెరియార్ గారు, అదేవిధంగా అన్నింటిలో కూడా మాకు తోడు నీడగా నిలుస్తున్న మా కొమ్ము శ్రీనివాస్ గారు, అదేవిధంగా నటరాజు గారు, అదేవిధంగా పెద్దలు మేము ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమాన్ని హైలైట్ చేయడంలో ప్రముఖ పత్రిక సూర్యకి జిల్లా ఇన్ఛార్జిగా ఉంటున్న పెద్దలు బాలశౌరి గారు, అదేవిధంగా రాధా గారు ఈ మధ్యకాలంలో మాతో పాటు కలిసి కార్యక్రమంలో వస్తున్నారు. అదేవిధంగా మణి గారు, ఇంకా అదేవిధంగా దాస్ గారు కూడా అన్ని కార్యక్రమాలను కూడా హైలైట్ చేస్తూ ఉంటారు. వారికి ఈ మధ్యకాలంలో మా బాబు విజ్ఞాన భారతి కూడా వస్తూ ఉన్నాడు. లలిత గారు మా సతీమణి గారు వారు కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా బాబు ఆనంద్ వారి అమ్మగారిని పిలవడం జరిగింది. వారి అమ్మగారు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మగారి తరఫున ఆ బాబు కూడా రావడం జరిగింది. అంటే దేశభక్తిని ఈ విధంగా మనం చాటుకోవాల్సిన అవసరం ఉంది.
సౌజన్య సౌజన్యాన్ని మర్చిపోయారు.
జనరల్గా సౌజన్య గారు ఆఫీస్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నారు సౌజన్య గారు. అయితే అంటే ఏ కార్యక్రమాలు చేసినా కూడా మనము ఇంట్లోంచి అడుగు తీసి బయటకు పెడితేనే ప్రగతి సాధిస్తాం. జనరల్గా చాలామంది ఇళ్లలో కూర్చుని లేదా వాళ్ళ వ్యక్తిగతమైన వ్యవహారాల్లో మునిగిపోయి మహా అయితే ఉద్యోగ నిర్వహణలో అత్యద్భుతంగా పనిచేస్తూ సమాజం మాకు పట్టదని భావిస్తూ మళ్ళీ ఏమని మాట్లాడుతూ ఉంటారంటే, ఈ సమాజం బాగుపడాలి, ఈ దేశం బాగుపడాలి, అది అక్కడ జరిగిపోతుంది జరిగిపోతుంది అంటూ ఉంటారు. అది కాదు. ఆ మాటలతో పాటు మనం కూడా ఏం చేస్తున్నాము, అసలు ఏమైనా చేయాలంటే ఇంట్లోంచి అడుగు బయటకు పెట్టాలి. అడుగు బయట పెట్టి మనం వేరే వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం మన భాగస్వామి అయితే రేపటి రోజున మనమే ఆ పెద్ద ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ద్రోణాదుల శ్రీనివాస్ గారు మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా వారు ఎంకరేజ్ చేస్తూ మంచి మనసుతో ఎక్కడ ఎటువంటి మంచి కార్యక్రమంలో ముందుకు వెళ్తూ ఉంటారు మాస్టర్ గారు. వారికి ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మాజీ శాసనమండలి సభ్యులు RSR master గారిని పెద్దలైన బాలశౌరి గారిని దుస్సాలువతో సత్కరించి రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతి ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాం. పెద్దలు శ్రీనివాస్ గారు.